హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు secunderabadలో ఉన్నటువంటి శ్రేయా కలెక్షన్స్లో ఉన్నాను. వీళ్ళది ఏంటంటే నైటీస్ wholesale shop అండి. అంటే కాకపోతే మనకి ఇప్పుడు రిటైల్లో కూడా ఇస్తారు. హోల్సేల్గా బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేల్గా అయితే మినిమం 50 పీసెస్ అనేది మస్ట్ అనేది ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనకి రిటైల్ అని చెప్పాను కదా, ఈరోజు వీడియోలో రిటైల్ ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేశారు. సింగిల్ కూడా తీసేసుకోవచ్చు. వీళ్ళకి ఇంకొకటి బెస్ట్ ఆప్షన్ ఏముందంటే వెబ్సైట్ కూడా ఉంటుందండి. వెబ్సైట్ త్రూ మనం అన్ని రకాల డిజైన్స్ చూసుకొని కావాల్సిన సైజు ఇంకెన్ని పీసెస్ అయినా కూడా ఆర్డర్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. కొన్ని డిజైన్స్ ఈరోజు వీడియోలో అయితే షేర్ చేశాను. ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ చాలా చాలా బెస్ట్ ప్రైజే, ఎందుకంటే హోల్సేల్ స్టోర్ అని చెప్పాను కదా. నెంబర్ ఆఫ్ డిజైన్స్తో పాటు బయట కన్నా చాలా తక్కువ ప్రైస్లో సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. secunderabadలో స్టోర్ అయితే ఉంటుంది. వీలున్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. లేదు కుదరలేదు ఆన్లైన్ త్రూ మేము వెళ్తాము అంటే కనుక వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చేస్తాను కాబట్టి మీరు అన్ని డిజైన్స్ చూసుకోవచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ చూసేసుకొని మీకు నచ్చింది వెబ్సైట్ త్రూ కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈరోజు కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అని చెప్పాను కదండి. ఈవెన్ మనకి ప్లస్ సైజ్ నైటీస్ కూడా ఉన్నాయి, వాటితో పాటు మదర్ నైటీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఆల్ ఇన్ వన్ అనమాట. మీకు ఏ డిజైన్ ఎట్లా కావాలి ఏంటి అనేది మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఇది medium size piping nighties.
Okay.
M size, chest 20 ఉంటుంది, హైట్ 50 ఇంచెస్.
ఓకే.
ఇందులో కలర్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. Medium size 250, each piece 250, medium 250 price. XL 260, double XL 280. దీనిలో సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది XL, XL chest 23, height 55 inches. 23 అంటే 46 చెస్ట్ వస్తుంది, హైట్ 55 ఇంచెస్. ఇది డబుల్ ఎక్స్ఎల్, చెస్ట్ 50 ఉంటుంది, height 59 sixes, 59 60 inches.
Price అండి మారుతుందా?
Price 280.
280.
Medium 250, XL 260, double XL 280.
Okay, అట్లా 10-20 రూపీస్ డిఫరెంట్ ఉంటుంది.
Difference ఉంటుంది,
ఇప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది.
అడిషనల్ ఉంటుంది.
ఇంకొక design.
Next pattern round neck డోరీ lace, same L size, L M same size ఉంటుంది. Chest 40 inches, height 50 inches. దీనికి పాకెట్ కూడా ఉంది,
పాకెట్, సైడ్ పాకెట్స్ ఇచ్చారు.
సైడ్ పాకెట్ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి పాకెట్స్, మారుతుంది.
కాస్ట్ ఏమన్నా మారుతుందా ఇప్పుడు?
ఎల్ సైజ్ 300, ఇక్కడ ఉంది పాకెట్.
ఇలా పాకెట్ ఉంది. ఇంకా ఓవర్లాక్ కూడా ఉంది. దీనికి మీరు మళ్ళీ కుట్టించే అవసరం లేదు.
అదే అదే.
Fully finished.
300 అండి ఇప్పుడు ఇది.
300. ఇందులో కలర్ వస్తుంది. XL 330.
Okay.
XL 330. ఇది కలర్స్.
ఆహా.
చాలా ప్రింట్స్, చాలా కలర్స్ ఉన్నాయి. మా వెబ్సైట్కి వెళ్ళిపోండి, దానిలో కలర్స్ ప్రింట్స్ అన్నీ ఉంటాయి. Double XL 350. Same size, medium XL double XL same size ఉంటుంది మెజర్మెంట్స్. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం జ్యోతి కాటన్,
జ్యోతి కాటన్లో చూద్దాం ఇప్పుడు.
ఒరిజినల్ ప్రీమియం కాటన్ అండి. ఇది మన ఓన్ బ్రాండ్.
బాగుంది. But ఆహా.
XL size, colour 99% colour guarantee, half inch shrink అవుతుంది. ఫ్యాబ్రిక్ వాష్ చేసినాక ఇంకా మందంగా అవుతుంది.
ఆహా.
Chest 46, height 55 inches, full comfort ఉంటుంది సార్.
ఎంతండి కాస్ట్ ఇది?
350.
350.
XL 350 and medium size 300. Double XL, double XL 380.
Okay.
380, double XL 380. Chest 50 inches, height 59, 60 inches. Next ఇది jumbo size, jumbo size last size ఇది
ప్లస్ సైజ్లో లాస్ట్ ఇంకా.
లాస్ట్ సైజ్.
ఆహాహాహా. Okay.
Triple XL, 4XL, 5XL ఏమైనా చెప్పొచ్చు.
3XL. అదే అదే. ఇదైతే కాస్ట్ ఎంత పడుతుంది మనకి?
ఇది 480 ప్రైస్. ఇది 80.
480.
చెస్ట్ 29 అంటే 58 నుంచి 60 ఇంచెస్ ఉంటుంది. Height same 60 inches. Fabric 100% pure cotton, 99% colour guarantee, half inch shrink అవుతుంది.
ఓకే.
ఇది బాటిక్ నైటీస్, మొంబాటిక్,
ఆహా. ఎంత బాగుందో చూడండి అసలు.
99% కలర్ గ్యారంటీ అండి. ఫ్యాబ్రిక్ చాలా మంచిగా ఉంటుంది. వాష్ చేస్తే హాఫ్ ఇంచ్ షింక్ అవుతుంది. క్లాత్ మందంగా అవుతుంది.
సైడ్ పాకెట్ ఇచ్చారు దీనికి కూడా.
సైడ్ పాకెట్ వచ్చింది, దీనికి కూడా ఓవర్లాక్ ఉంది. ఇది XL 380, double XL 400 with overlock and side pocket.
ఆహా.
తర్వాత ఇది embroidery, round neck embroidery, XL size only,
ఇందులో అయితే only XL size అంట.
only XL size ఉంది. ఇది కూడా same with side pocket, overlock ఉంది. ఇక్కడ పాకెట్ ఉంది, దీనికి ఓవర్లాక్ ఉంటుంది, ఎంబ్రాయిడరీ.
నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఇట్లా మిర్రర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు చూడండి, బాగుంది.
ఇది మ్యాచింగ్ కలర్ ఉంటుంది, మ్యాచింగ్ కలర్స్.
ఎంత అన్నారు కాస్ట్?
380 price, XL 380, double XL కొంచెం టైం పడుతుంది రావడానికి.
380.
ఆ తర్వాత ఫ్యాన్సీ మిర్రర్, జ్యోతి కాటన్లో ఫ్యాన్సీ మిర్రర్.
ఓకే. మొత్తం ప్రింటెడ్ స్టైలే ఉంది. నెక్ ప్యాటర్న్ కూడా mirrors.
Same XL chest 46, height 55 ఉంటుంది.
Cost 380.
price వచ్చేసి 380, XL size 380. ఇందులో డబుల్ XL కూడా ఉంది, 400 ప్రైస్.
Okay. So ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి కొంచెం ప్రైస్ అనేది difference.
20 to 15, 30 తేడా ఉంటుంది. ఆ తర్వాత మీడియం, ఇప్పుడంతా ఫీడింగ్ చూపిస్తున్నాను, మదర్ నైటీస్. ఇది medium, మీడియంలో ఫీడింగ్, ఇక్కడ జిప్ ఉంటుంది.
Mother nighties. Okay.
M size,
Okay. Feeding nighties ఎంతండి ఇది?
M size 260.
260 rupees.
ఇది XL feeding.
Okay, feeding nighties designs వేరు,
కొంచెం డిఫరెన్స్ ఉంటుంది మీడియంకి ఎక్సెల్కి.
అదే.
ఇక్కడ ఫీడింగ్ ఉంది.
ఎంతండి ఇది కాస్ట్?
ఇది 280.
280. బాగుంది క్లాత్ కూడా కంఫర్ట్గా.
ఇది double XL feeding.
Double XL feeding.
Feeding అన్ని సైజు ఉన్నది, అన్నిట్లో కలర్స్ ఉంటుంది.
ఇంకా అన్ని సైజెస్ ఉంటాయి అనుకోండి, నో ప్రాబ్లం.
మీరు 320.
ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత? 320.
Actually 280, 300, 320.
320.
ఇది జ్యోతి కాటన్లో ఫీడింగ్ అండి.
జ్యోతి కాటన్లో అండి, బటన్స్ ఇచ్చారు. ప్లస్ ఇక్కడ
ఇంకా ఫీడింగ్ ఉంది. సేమ్ చెస్ట్ 26, సారీ 24 అంటే 48 దాకా ఉంటుంది.
అదే అదే. ఎంత కాస్ట్?
ఇది 400.
400.
దీనికి సైడ్ పాకెట్ విత్ ఓవర్లాక్ ఉంది.
ఏంటంటే మీకు నచ్చింది, మీకు ఏ సైజ్ కావాలో అది మెన్షన్ చేసి ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే వీళ్ళకి వెబ్సైట్ ఉంది కదా, వెబ్సైట్ ద్వారా కూడా మనము లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వెబ్సైట్ త్రూ ఇంకా మీకు నచ్చింది ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. స్టోర్
ఇది వచ్చేసి full hands,
ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ కూడా బాగా demand.
XL full hands,
ఎక్సెల్లో full hands, కానీ అది మంచి free size ఇచ్చారు.
3/4 hands. Price 400.
400.
XL మాత్రమే ఉంది, డబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తుంది, టైం పడుతుంది. ఇది puff hands, elastic hands,
okay, ఇలా చూడండి. ఇదెంత ఇప్పుడు కాస్ట్?
260.
260 rupees.
XL 260. ఇది ఎంబ్రాయిడరీ ప్యాటర్న్. దీనికి ఫ్రంట్ పాకెట్ వస్తుంది.
Embroidery pattern మనకి ఇది
Price 350, front pocket.
Front packet.
ఫ్యాబ్రిక్లో ఏ కాంప్రమైజ్ లేదండి, ఫ్యాబ్రిక్ మంచిగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్స్ అయితే అసలు అన్నీ బాగున్నాయి.
99% కలర్ గ్యారంటీ. మళ్ళీ చెప్తున్నాను, హాఫ్ ఇంచ్ షింక్ అవుతుంది. మ్యాక్సిమం 2 టైమ్స్ వాష్ చేస్తే కొంచెం ఎక్కువ పోవచ్చు, కానీ ప్రింట్ మాత్రం పోయే విధంగా అయితే లేదు. వాష్ చేయంగా చేయంగా ప్రింట్ పోతుంది, ఇలా చేయంగానే ప్రింట్ అయితే పోదు. ఎంత బ్లాక్ ప్రింట్, అన్ని టేబుల్ ప్రింటే.
అదే అదే.
ఆ విధంగా వాష్ చేయంగా చేయంగా ప్రింట్ అవుతుంది. కానీ మీకు మినిమం 6 మంత్స్ దాకా యూజ్ చేయవచ్చు ఈజీగా. ఇది కాలర్ అనేది
అసలు నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఇచ్చారు collar.
Chinese collar,
Buttons కూడా ఇచ్చారు ఇక్కడ.
buttons, price 300.
300 rupees. మీకు ఇంకా డబుల్ ఎక్స్ఎల్ అట్లా ఉంటే కొంచెం ప్రైస్ అయితే చేంజ్ ఉంది ఆ విధంగా అనమాట. ఇక వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.